AmalapuramMLA ఐతాబత్తుల ఆనందరావు నియోజకవర్గ పరిధిలోని మద్యం దుకాణాల్లో తనిఖీలు నిర్వహించారు. మద్యం అమ్మకాలు పరిశీలించిన అనంతరం వైసీపీ నేతలపై సంచలన ఆరోపణలు చేశారు. మద్యం కుంభకోణానికి మూలంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి KalthiMadyam డ్రామా ఆడుతున్నారని ఆరోపించారు. సురేష్ అనే వైసీపీ కార్యకర్తతో పోలీసులకు ఫిర్యాదు చేయించడం కూడా కుట్రలో భాగమేనని అన్నారు. SuraakshaApp ద్వారా మద్యం సరఫరా విక్రయ వ్యవస్థ పారదర్శకంగా ఉందన్నారు. బాటిల్పై ఉన్న QR code scan చేస్తే అన్ని వివరాలు వస్తాయన్నారు. అనుమానం ఉంటే శాంపిల్స్ను కాకినాడ ల్యాబ్కు పంపించి పరీక్షించుకోవచ్చని సూచించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపుల వద్ద క్యూఆర్ కోడ్తో ఏదైతే మద్యం బాటిల్ మీద క్యూఆర్ కోడ్ అనేది ప్రభుత్వం అమలు చేస్తుందో, క్యూఆర్ కోడ్కు సంబంధించిన యాప్ని ఈరోజు లాంచ్ చేసి ఈ యాప్ ద్వారాగా మద్యాన్ని కొనుగోలు చేసే ఎవరైనా సరే వారి సెల్లలో ఈ యాప్ను డౌన్లోడ్ చేయించుకుని ఆ మద్యం బాటిల్ మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని కనుక మీరు స్కాన్ చేస్తే ఆ మద్యం బాటిల్ యొక్క అన్ని వివరాలు దాంట్లో వస్తాయి. వచ్చి ఇది ఎక్కడ తయారైంది, దాని కంటెంట్ ఏంటి, ఇవన్నీ మద్యం వాడే వాళ్ళకి తెలవాలని ఈ కార్యక్రమాన్ని తీసుకుంది ప్రభుత్వం ఈరోజు. అందుకే అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అమలాపురం పట్టణంలో ఈరోజు ఈ షాపు వద్ద ఈ కార్యక్రమాన్ని తీసుకుని ప్రజలందరూ ఎవరైతే మద్యం సేవిస్తున్నారో వారందరూ ఆరోగ్యాన్ని కాపాడటానికి, మద్యం మానలేని వారు, మానమన్నా మానలేని వారు, మద్యం కొనుగోలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి మెరుగైనటువంటి క్వాలిటీ మద్యాన్ని అందివ్వడం కోసం, ఎలాంటి కల్తీ లేని మద్యాన్ని అందించడం కోసం, అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జే బ్రాండ్ పేరుతో చెత్త చెత్తల బాండ్లు కాకుండా మరి ఒక స్టాండర్డ్స్తో అన్ని రకాలు ఈవెన్ విదేశీ ల్యాబుల్లో కూడా పరీక్ష చేసి అన్ని రకాల పరీక్షలు చేసి ఆరోగ్యానికి హానికరము కానటువంటిది, అంటే ప్రతి మద్యమే హానికరమే, కానీ కల్తీ పెరిగే కొద్దీ అందులో ఉపయోగించే ఆ ఫార్ములాల యొక్క మార్పులు చెందే కొద్దీ ఎక్కువ అనారోగ్యం వస్తుంది. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో సుమారు 30 లక్షల మంది ఈ యొక్క జే బ్రాండ్ చెత్త రకం, నాచు రకం మద్యాన్ని సేవించి ఆరోగ్యాల్ని పాడు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే రోజు సుమారు 30,000 మంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ మద్యానికి బానిసలై ఈ యొక్క చెత్త మద్యం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనుచరులు వాళ్ళు కలిసి కక్కుర్తిపడి పేదవాడు తాగే మద్యాన్ని అత్యంత చీప్ లిక్కర్గా స్పిరిట్ని డైరెక్ట్గా సరఫరా చేయడం వల్ల, అలాగే ఎలాంటి ల్యాబ్ పరిణామాల్ని పాటించకపోవడం వల్ల, ప్రమాణాలని పాటించకపోవడం వల్ల ఆ రోజు 30,000 మంది మరణించారు. 3 లక్షల మంది ఆ రోజు హాస్పిటల్ పాలయ్యారు. ఇప్పుడు అలా జరగకూడదని ఎవరైనా ఈ మద్యాన్ని పట్టుకెళ్ళి ఆ రోజు జే ట్యాక్స్ పేరుతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్యంగా పేదవాడి ఆరోగ్యం దెబ్బతీయడానికి లాభాలే ధ్యేయంగా సొంత కంపెనీలతో మద్యాన్ని ఉత్పత్తి చేసి ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేశారో ఆ బాటిల్ పట్టరండి. ఇప్పుడు కూటమి గవర్నమెంట్లో బాటిల్ తీసుకోండి. ఆ బాటిల్కి క్యూఆర్ కోడ్ లేదు, స్కానింగ్ లేదు, ఎక్కడ తయారు చేశారో తెలియదు, ఎలా చేశారో తెలియదు. అందరూ వాపోయేవారు. ఎలా వాపోయేవారు అంటే ఈ మద్యం ఎంత తాగినా ఏమీ కనపట్లేదని.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారైన ఐతాబత్తుల ఆనందరావు గారు ఈ లిక్కర్కి సంబంధించిన విషయాలన్నీ ఆయన చెప్పడం జరిగిందండి. ఈరోజు పోస్టర్ కూడా ఆయన రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో ప్రతి వాళ్ళకి కూడా మనం యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. SuraakshaApp అని మన సీఎం గారు దాన్ని ప్రవేశపెట్టారు. రోజు కూడా ఎవరైనా సరే, ఏ షాప్ అయినా సరే, బార్ అయినా సరే, ఇంకే ఏ అమ్మకాలైనా సరే మా యాప్ ద్వారానే జరగాలి. వాళ్ళు ఎంత అమ్ముతున్నారు అనేది కూడా హెడ్ క్వార్టర్లో ఒక రికార్డ్ అవుతూ ఉంటుంది. ప్రతి 2 గంటలకే మాకు వస్తూ ఉంటుంది అనమాట అండి. ఎవరైనా చేస్తున్నారా చేయట్లేదా అది చూడమని కూడా మేము కూడా పర్యవేక్షిస్తున్నాము. అలాగే ఈ యాప్ ద్వారా ఏం తెలుస్తుంది అంటే, ఈ యాప్ ఇద్దరికి పనిచేస్తుంది. అంటే ఇద్దరికంటే అమ్మేవాళ్ళకి, కొనే అతనికి ఇద్దరికే పనిచేస్తుంది. అది డౌన్లోడ్ చేసుకుంటే కొనేవాళ్ళేమో మేము కన్జ్యూమర్స్ అని టిక్ చేసుకోవాలి. బోత్ తెలుగు ఇంగ్లీష్లో రెండు జరుగుతాయి. అంటే అందరికీ ఇంగ్లీష్ తెలియదు కాబట్టి తెలుగు కూడా పెట్టడం జరిగిందండి. అయితే ఇదివరకు స్కాన్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉండేది. ఇప్పుడు 5 సెకండ్లకు కూడా ఒక బాటిల్ స్కాన్ అవుతుంది. ఇంకా తగ్గించి చేద్దామని చూస్తే అదేమో జస్ట్ వచ్చి మిస్ అయిపోతుంది అనే ఉద్దేశంతో దాన్ని కూడా ప్రయత్నిస్తున్నారు ఈజీగా చేయడం కోసం. ఈ యాప్లో ఏం తెలుస్తుంది అంటే, క్యూఆర్ కోడ్ చేయంగానే ఒక బాటిల్ స్కాన్ చేయంగానే అది క్యాప్చా అడుగుతుంది. ఆ క్యాప్చా నెంబర్ని మనం చేసిన తర్వాత మళ్ళీ దాన్ని మనం అడిగితే ఫర్దర్గా డీటెయిల్స్ వస్తాయి. ఆ బాటిల్ గురించి డీటెయిల్స్ వస్తాయి. ఆ బాటిల్ ఎక్కడ తయారైంది, ఎప్పుడు తయారైంది, దాని రేట్ ఎంత, దాని పరిమాణం ఎంత, ఇవన్నీ కూడా ఎవరు అమ్ముతున్నారు, ఆ కంపెనీ గురించి వస్తుంది, అన్నిటి గురించి కూడా చెప్తుంది అనమాట. అది మీరు వీళ్ళు స్కాన్ చేయడమే కాదు, అమ్మేవాళ్ళు స్కాన్ చేయడమే కాదు, కొనే అతను కూడా స్కాన్ చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ అవకాశం కలిగించింది. ఈ విషయంలో ఎటువంటి అయినా స్కాన్ చేసినప్పుడు అతనికి ఏమైనా సరిపడగా రాకపోతే ఆ రెడ్ మార్క్ వస్తుంది. ఆ రెడ్ మార్క్ వచ్చిందని మాకు కనుక ఇంటిమేట్ చేస్తే మేము తదుపరి చర్యలు మేము తీసుకుంటాం.